కొంచెం వాటర్ కావాలి.
అక్కడ ఉన్నాయి సార్.
ఎంత?
3 lakhs madam.
It's sign చేయి.
Sorry madam, cheques are not accepted.
తీసుకోవచ్చు కదండి.
రూల్స్ ఒప్పుకో మేడం.
అది కాదండి, బ్యాంక్ కొంచెం.
రూల్స్ ఒప్పుకోమంటున్నాడు కదా, బ్యాంక్ వెళ్ళి డబ్బులు తెద్దాం రండి.
Sir, this is Patrol, Nissan's flagship model, 6 cylinder, price 16 lakhs.
వాళ్ళు డైమండ్స్ కొంటారా?
విన్నారంటారా సార్?
వింటే విన్నాడులేవాయ్, ఇప్పుడు హర్ట్ అయిపోయి కౌంటర్ మొత్తం కొనేస్తాడా ఏంటి?
అది కూడా తీసుకోండి.
అది బాగాలేదు.
పర్లేదు, కౌంటర్ ఖాళీ అవ్వాలి కదా. This is India. వస్తువు కావాలంటే డబ్బుతో కొనాలి, రెస్పెక్ట్ కావాలంటే డబ్బు మన ఒంటి మీద కనపడాలి.